ఓసి దుర్మార్గురాలా.
అన్నా, హలో అన్నా, హలో విభూతి మాస్టారు, ఈ షట్టర్ కొంచెం పైకి లేపగలరా ప్లీజ్?
అచ్చిరా దిగిరా. నేను అన్నయ్యని కాదు, సుబ్రహ్మణ్యాన్ని. ఇంతకు ముందులాగా అక్కడికి వెళ్ళి ఇప్పుడు హెల్ప్ అడుగు.
సుబ్రహ్మణ్య, సుబ్రహ్మణ్య,
ఏంటమ్ముడు?
ఈ షట్టర్ కొంచెం పైకి లేపగలరా ప్లీజ్?
ఓ ఒక ఓటు కదా, లేపేస్తే పోయా షట్టర్ని. నీ పేరేంటమ్ముడు?
పాప పాప, మా ఫ్రెండ్స్ అందరూ నన్ను బేబీ బేబీ అని పిలుస్తారు.
ఏంపా? పాప. నీ పేరులో ఒక సినిమా ఉంది తెలుసా?
ఏం సినిమా?
పెద్దాపురం పాప.
తెలీదే. ఎవరు హీరో?
హీరోతో పని లేదండి, మ్యాట్రే హీరో. సీడీ కావాలా? వద్దా?
షట్టర్ లేపినందుకు thanks.
తనని మళ్ళీ కలిశానురా.
పెట్రోల్ అయిపోయిందా?
మా దగ్గర పెట్రోల్ ఎప్పుడూ ఉంటుంది.
లిఫ్ట్ ఇవ్వనా?
వద్దండి.
నిన్న హెల్ప్ చేశారు కదా అని ఈరోజు హెల్ప్ చేద్దాం అనుకున్నాను.
హెల్ప్ చేస్తానంటారు, తర్వాత లవ్ చేస్తున్నానంటారు.
పొర క్రాక్.
ఆగండి ఆగండి, హెల్ప్ చేయండి. ఇలాగే నవ్వుతారు. లైక్ చేయకు, అన్లైక్ చేయి. కొంచెం ముందు చూసి నడపండి, గుంటలుంటాయి.
భయపడకండి, మిమ్మల్ని గుంటల్లో పాడేయండిలేండి.
ఇలాగే ఆడపిల్లల వెనక వెళ్ళిన చాలా మంది కుర్రాళ్ళు గుంటల్లో పడిపోయారండి.
పాపం కదా.
అది మగవాళ్ళకి శాపం అండి.
అయ్యో అన్నా, వంద రూపాయలకి పెట్రోల్ పోయింది, తమ్ముడు దగ్గర తీసుకోండి.
అలాగే మేడం.
తమ్ముడా? దీనికంటే బండి తోసుకుని వచ్చుండొచ్చేమో. ఈ వంద రూపాయలకి నేను పడ్డ పాటలు నాకే తెలుసు.
భయపడకండి, క్యాష్ తిరిగి ఇచ్చేస్తాను.
గోడకేసిన సున్నం అమ్మాయిలకి ఇచ్చిన డబ్బులు తిరిగి రానే రావు.
ఓ అవునా, రావా?
ఏ వేళాకోళంగా మాట్లాడుతుందా లేక మన మీద ప్రేమతో మాట్లాడుతుందా అర్థం కావట్లేదే.
ఇదిగో వస్తాను.
నేను వెనకే వస్తా.
ఎలా నవ్వుతో చంపేస్తోంది చూడు. Thanks boss.
డబ్బులు
ఏయ్, ఆ అమ్మాయికి సైడ్ కొట్టావు కదా, సరిపోయింది.
అన్నా, ఆ అమ్మాయి నీకు కదా సైట్ కొట్టేళ్ళింది.
అవును కదా. హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది, నీ చుట్టూ నీ తిరుగుతున్నా. అయ్యయ్యో, ఏంటి వాళ్ళు ఇంకొకటి షటర్ లేపుతున్నాడు? రోజుకొకడు వస్తూ ఉంటాడా? మనిషి కూడా బాగున్నాడే. ఐదు కాఫీలు ఇవ్వండి.
ఏంటి?
దీన్ని ఐదు జెరాక్స్ కాపీలు తీసిమ్మన్నాను. కొట్టును బాగా డెవలప్ చేయొచ్చు కదా. హే, ఒరిజినల్ కంటే ఇవి బాగున్నాయి, అందంగానూ ఉన్నాయి.
ఆడపిల్ల కొంచెం సరదాగా మాట్లాడితే చాలు. ఇదిగోండి మీ వందలో మిగిలిన డబ్బులు.
అమ్మయ్యా, నా డబ్బులు తిరిగొచ్చాయి. నేను ఒకటి చెప్తే తప్పుగా అనుకోరుగా? మీరు బాగా ఫ్యామిలీ టైప్ గాను, హోమ్లీ టైప్ గాను, అందంగానూ ఉన్నారు. మీ వెనకబడి ఒక లవ్ చేస్తున్నాను అనొచ్చు. వాణ్ణి నమ్మి లవ్ చేసి పాడైపోకండి ప్లీజ్. మీ అమ్మ నాన్న ఓ సంబంధం చూసి వీణ్ణి పెళ్లి చేసుకో బాగుపడతావని చెప్తారు. దాన్ని నమ్మి మోసపోకండి ప్లీజ్. మీకోసం ఒకడు ఎదురు చూస్తూ ఉన్నాడు, సుబ్రహ్మణ్యం, విభూది పండు. నేను తలెత్తే అమ్మాయిని చూడకుండా నేలవైపే చూసే టైప్ అండి. కానీ అది తప్పని మీరు ప్రూవ్ చేశారు.
నువ్వేదో ఉత్తముళ్ళ మాట్లాడుతున్నావేంటి?
అవి నా నోట్లోంచి నాకే తెలియకుండా వచ్చేస్తున్నాయి.
నా నోట్లో నుంచి కూడా ఏవేవో వస్తున్నాయి. ఇప్పుడు మా నాన్న వచ్చే టైం.
అయితే ఇది మనం గుడ్ బై చెప్పుకోవాల్సిన టైం. మీ నాన్నని అడిగానని చెప్పండి. మీ అమ్మని మీకు దిష్టి తీయమని చెప్పండి.
ఏ
నా కళ్ళు నీపై పడ్డాయి.
నువ్వు మీ అమ్మతో చెప్పి మిరపకాయలు దిష్టి తీయించుకో.
అది గాలి సోకితేనే కదా తీస్తారు.
అందుకే
ఏమండి, మిమ్మల్ని మీరే దయ్యం అని చెప్పుకోకండి ప్లీజ్. ఒరే విభూతి పండు, దుమ్ము లేపేశావరా లేపేశావరా లేపేశావరా.
ఒక ఊరిలో ఇద్దరు మంచి మిత్రులు ఉండేవారు. ఒకడేమో ఒక అమ్మాయిని లవ్ చేశాడు, ఇంకొకడు ఇంకో అమ్మాయిని హత్య చేశాడు. వీళ్ళిద్దరిలో ఎవరు ప్రశాంతంగా ఉండగలరో చెప్పు.
ప్రేమించిన వాడే.
నీ మోహం. హత్య చేసినవాడు. హత్య కంటే ప్రేమ చాలా ఘోరమైందిరా.
నువ్వు స్నేహానికి పనికిరావురా.
ఎందుకురా కేశవా?
మనం ఎవరిని ప్రేమించకూడదు, వాళ్ళు మన స్నేహాన్ని విడదీస్తారని చెప్పావు. ఇప్పుడేమో ఇలా.
నువ్వే చెప్పావుగా ఒక్కొక్క ఓటు మనకు ముఖ్యమని. ఇది మనకు ఓటు మావా, లవ్ ఓటు. తన బంధువులందరూ మనకేస్తారు. నువ్వు ఒక అమ్మాయిని పట్టరా.
ఏయ్, నన్ను ఎంతమంది అమ్మాయిలు అప్రోచ్ అయ్యారో తెలుసా?
ఆహా,
నీకోసం అందరినీ వదిలేసుకున్నాను రా.
I comedy చూసావంటారా ఆయన్ని? అడ్రస్ అడగడానికి వచ్చిన వాళ్ళందరినీ I love you చెప్పడానికి వచ్చారనుకుంటున్నాడు. రే ఏంట్రా కొడుతున్నావు? ఇటు కూడా కొట్టరా. రే
రే హనీ,
ఈ వేళ ఈ కోతి పిచ్చి చేష్టలేం చేయకుండా కూర్చుందేంటో.
పద్మావతి, ఏంటి నీతులు బోధిస్తున్నావా?
లేదండి.
ఇదిగో స్వీట్ తీసుకో.
ఏంటండి స్వీట్ తీసుకొచ్చారు?
స్వీట్ ఇవ్వడానికి ఓ కారణం ఉంది.
ఆ?
ఇదిగో నువ్వు కూడా తీసుకో.
ఎందుకు?
నాకు చాలా సంతోషంగా ఉందిరా.
నేను ఫుల్ కడుపు మంటతో ఉన్నాను.
ఏంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమా?
వెళ్ళు, స్వీట్ ఇచ్చేసెళ్ళు అన్నాను.
ఇదిగో తిను. పద్మావతి, నేను చెప్పే విషయానికి నువ్వు చాలా ఆనందపడతావు.
ఆ.
లోపలికి రా చెప్తాను.
రే నువ్వేరా ఓవర్గా మాట్లాడేది?
చాలా ఓవర్గా మాట్లాడుతున్నావురా. నాకు అంత సీన్ లేదనుకున్నావా ఏంటి?
ఏయ్ చేతీరా.
మీ వెనకాల అమ్మాయిలు పడతారా, మా వెనక పడరా?
ఏ ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
ఏయ్ నే చేసే పని పెట్టుకోకు.
పెద్ద అందగాడనా? చంపేస్తాను రా నేను.
నా మాట వినండిరా.
వదలరా,
నా గురించి నీకు తెలీదు, నేనేం చేస్తాను ఏంట్రా?
చూస్తారా? నీ అంతు చూస్తా.
ఏయ్ నిన్ను పెద్ద హీరో అనుకుంటున్నావా? ఏయ్ ఎంత చూస్తాను రా.
ఆగమన్నానా? మన్మధుడు వీడి వెనకాల అమ్మాయిలు పడతారు, మా వెనక పడరు. రేయ్ చంపేస్తాను.
మనవాడు వాడిని కొట్టాడు, వాడు మనవాడిని కొట్టాడు. చూడటానికి నా రెండు కళ్ళు చాలేదనుకో. మామూలుగా కొట్టుకోలేదు. ఇక మన వాడి గురించి మనం దిగులు పడాల్సిన అవసరమే లేదు. వాళ్ళిద్దరూ రైలు పట్టాల్లా విడిపోయారనుకో.
ఆగరా, ఎక్కడా పారిపోతున్నావు? రారా.
ఏయ్, ఇకపై నీ మొహం నాకు చూపించకరా.
నీకెవరు సెట్ అవ్వలేదని కడుపుమంటరా.
రేయ్ నువ్వు వెళ్ళరా.
సోమవారం వస్తే రెండు వందల యాభై గ్రాముల చక్కని కోడిపుంజు మాంసం, లేదంటే గుడ్లు పెట్టని లేత కోడిని తెచ్చి అలాగే కోసి ఫ్రై చేసి ఫ్రై చేసి తినాలి. మంగళవారం హాలిడే. మరుసటి రోజున చక్కటి పొటేలు బోన్స్ తెచ్చుకుని దానిలో మసాలా, పెప్పర్, సాల్ట్, కొంచెం మాంసం ఇవన్నీ కలిపి సూప్ పెట్టుకుని ఆస్వాదిస్తూ ఓ పట్టు పట్టాలి. మర్నాడు అరకిలో కొరమేన్లు కొని క్లీన్ చేసి వేయించిన పచ్చిమిర్చి, ఉల్లిపాయల్లో వీటిని కూడా కలిపి దోరదోరగా ఫ్రై చేసి కొత్తిమీర చల్లి వేడిగా అన్నం వండి అరిటాకును తీసుకొచ్చి దానిలో ఇవన్నీ వడ్డించుకుని అలా వేడివేడిగా తింటూ ఉంటే ఎంత బాగుంటుంది.
మీరు జీవితాన్ని ఇంతగా ఎలా ఆస్వాదిస్తున్నారు?
నాకు తెలిసినంతలో మనిషి యాభై యాభై సంవత్సరాల వరకు కష్టపడి సంపాదించాలి.
ఉమ్,
ఆ తర్వాత సేవింగ్స్ చేసుకున్న డబ్బులతో సుఖంగా జీవించాలి.
ఉమ్,
కొంతమంది సంపాదించేదొకరు, జల్సా చేసేదొకరు అని బతుకుతున్నారు. అది తప్పు కదా.
అవునండి.
కొడుకు ఇంటి పట్టు లేకుండా పోయాడు, ఈయన ఉపన్యాసం ఇస్తున్నాడు.
ఏంట్రా హనీ, ఉద్యోగం ఏమైనా వచ్చిందా?
ఉద్యోగమా? ఏంట్రా పని దొరికిందా?
పనేం దొరకలేదురా.
అమ్మయ్యా, దొరికిందేమో అనుకుని భయపడ్డాను. నీకు పని దొరికితే మా ఇంట్లో నా పని అయిపోయేది.
మనసు అస్సలు బాగోపోతే సుబ్రహ్మణ్యేశ్వరుని దర్శనం చేసుకొచ్చా.
రాయ్, సుబ్రహ్మణ్యానికి ఫిగర్ దొరికింది, నీకు సెట్ అవ్వలేదనేగా గుడికి పోయావు.
హే, సుబ్రహ్మణ్యాన్ని కొట్టాను కదా అని సుబ్రహ్మణ్యేశ్వరుని దర్శించుకోవడానికి వెళ్ళా. అక్కడ
అర్చన ఎవరి పేరు మీద?
పేరు ప్రియా కనకవర్షిణి, సింహరాశి, మఖ నక్షత్రం.
ఏమిటి నన్ను చూసి కనుకొడుతున్నారు మీరు?
అయ్యో పూజారి గారు, మూడు రోజుల నుంచి ఎడమ కన్ను కొట్టుకుంటూనే ఉంది. ఇది అదృష్టమా లేక ఏదైనా దిష్టి వైపరీత్యమా అని మా అమ్మ మిమ్మల్ని అడగమంది.
దీనికి కారణం విటమిన్ సి లోపం. వెళ్ళి డాక్టర్ని కలవండి.
ఒక సంతోషకరమైన వార్త. ప్రఖ్యాత రాజకీయ నాయకుడు కేడి కేశవ గారు ఈరోజు రాబోయే కాలంలో తనకు కాబోయే భార్య ప్రియా కనకవర్షిణిని సుబ్రహ్మణ్య స్వామి సన్నిధిలో కలుసుకున్నారని ఇందు మూలముగా యావత్ ప్రజానికానికి తెలియజేస్తున్నాం.
క్షేమంగా ఉండు నాయనా.
అయ్యో, ఐదు వందలు నోటేసేసానా? పూజారి గారు, పూజారి గారు, అయ్యో పూజారి.